ఎవరైనా ఉంటే ఇక్కడికి వచ్చి రిజిస్టర్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
సార్, ఓవరాల్గా ఇది అవయవదానానికి సంబంధించిన అప్లికేషన్ సార్. మన తదనంతరము ఏ ఏ పార్ట్స్ ఇస్తామనే దానికి ఒక రిక్విజిషన్ తీసుకుంటారు. తర్వాత కళ్ళు కానీ బోన్స్ కానీ ఇవన్నీ మనం ఏదైతే సంతకం పెడతామో అవన్నీ తీసుకుంటారు. దాని కింద విట్నెస్ కింద మన వాళ్ళ ఇద్దరికి తీసుకుంటారు సార్. అప్పుడు మనకి ఏదైనా జరిగితే వీళ్ళు మనకి ఇన్ఫార్మ్ చేసేదానికి దీన్ని త్రూ జీవన్ దాన్ అనే ఒక ఆన్లైన్ అప్లికేషన్ ఉంది సార్. దాంట్లోకి మనం అప్లోడ్ చేస్తే ఒక కార్డు వస్తుంది అనమాట. భవిష్యత్ కాలంలో ఎప్పుడు జరిగినా వీళ్ళు మనకు టచ్ లేకి వస్తారు. అది సార్ ఓవరాల్.
ఏమేమి మనిషి యొక్క అవయవాలు ఉపయోగపడతాయి మరణించిన తర్వాత?
Sir, heart, lung, kidneys, liver, pancreas sir. దాంతోపాటు eyes, skin, bones, heart valves and blood vessels sir.
Cornea,
ఓహో,
గుండె, ఊపిరితిత్తులు, కిడ్నీస్, స్కిన్ కూడా ఉపయోగపడుతుంది.
స్కిన్ కూడా ఉపయోగపడుతుందా?
ఐ కూడా సార్, కార్నియా మాత్రం తీసుకుంటారు సార్.
ఒక ఒక డెడ్ బాడీ దగ్గర నుంచి ఇవన్నీ తీసుకోవాలంటే ఎంత సమయం పడుతుంది?
dead
hello,
dead body లేదు సార్, మన యాక్సిడెంట్ అయ్యి విత్ ఇన్ డెత్ కాకముందే సార్, Brain dead
brain dead అయితేనే sir.
ఓహోహో, చనిపోయిన తర్వాత తీసుకునేటి ఏం ఉపయోగపడతాయి?
అయ్యి హార్ట్ అంతా పనిచేస్తూ ఉండాలి సార్. Car
Cornea cornea skin అంటుంటారు. Bones, cornea, skin, bones, heart valves ఉపయోగపడతాయి సార్. మిగతావన్నీ ఉపయోగపడవు సార్. అందుకే బ్రెయిన్ డెడ్ పేషెంట్కు ఎక్కువ ఇంపార్టెన్స్ ఉంటుంది సార్.
ఉపయోగ
మిగతా డెత్కు ఉండదు సార్. ఓన్లీ బ్రెయిన్ డెడ్ ఉన్న వాళ్ళలోనే మనం ఎక్కువ తీసుకోగలం. కాబట్టి బ్రెయిన్ డెడ్ ఉన్న స్టేట్కు కన్సర్న్ కావాలి సార్.
అంటే మరణానికంటే ముందుగా అప్పుడు వాళ్ళ కుటుంబ అప్పుడు వాళ్ళ కుటుంబ సభ్యులు అంగీకరించాలి.
ఆ ముందుగా ఆ ఆ స్టేజ్ ఉన్న వాళ్ళకే సార్ అంగీకరించాలి మన.
ఎస్, ఇతను మరణిస్తాడు కాబట్టి మరణించినా పర్వాలేదులే, మీరు తీసుకోండి, తీసుకున్న తర్వాత ఇతను మరణిస్తాడు, మరణిస్తే మరణించారని చెప్పి వాళ్ళు సిద్ధపడాల.
ఇప్పుడు వాళ్ళు మాత్రమే కన్సెంట్ ఇస్తారు సార్. తర్వాత వాళ్ళు వీళ్ళు ఇన్ఫర్మేషన్ ఇస్తే ఇంట్లో వాళ్ళు వాళ్ళు వచ్చి అందరి కన్సెంట్తో కలెక్ట్ చేస్తారు సార్ బ్రెయిన్ డెడ్ పేషెంట్.
ఎక్కడ ఏం మామూలుగా సరిపోతుంది కదా
ఇంట్లో వాళ్ళ డీటెయిల్స్ అడిగినా
ఎవరైనా రక్తం
ఇంకా
మీది ఓ పాజిటివ్ కదా సార్ బ్లడ్?
ఇవ్వదలిచిన వాళ్ళు వాళ్ళ పేరు నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
అని అనుకుంటున్నా. జనరల్ అదే కదా, ఓ పాజిటివే.
రక్తం ఇవ్వదలిచిన వారు యువకులు అందరూ కూడా వారి పేరు నమోదు చేసుకొని రక్తం ఇవ్వాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాం.
నేను ఓ పాజిటివ్ అనుకున్నాను సార్. నేను ఓ పాజిటివ్ అన్నాను, మళ్ళీ డౌట్తో మిమ్మల్ని అడుగుతున్నాను. ఇదిగోండి సార్ సాక్ష్యం, వాళ్ళ ఇంట్లో వాళ్ళకి రాయమన్నారు.
Sir. అందరు రాజాంలో.
అవయదానానికి అంగీకారం.
సార్.
జగన్మోహన్ రెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకొని మా జీవితం బ్రతికున్నంతసేపు ప్రజలకు ఉపయోగపడాలా, పరమేశ్వరుని ఆజ్ఞ అయినప్పుడు పరమపదించినప్పుడు ఆ సందర్భంలో కూడా ఈ శరీరంలోని శక్తి కానీ అవయవం కానీ ఇతరులకు ఉపయోగపడాలా. ఇదే మానవ జన్మకు అర్థం, పరమార్థం. ఇది నమ్మినవాని కాబట్టి నేను అవయవదానం చేయడానికి మనస్ఫూర్తిగా సంపూర్ణమైనటువంటి ఇష్టముతో సంతోషంగా అంగీకరించి ప్రభుత్వ వారికి పత్రాన్ని ఇస్తా ఉన్నా. ప్రతి మనిషి కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మన జన్మ మన కోసమే కాకుండా ఇతరుల కోసం కూడా ఉపయోగపడాలి. బ్రతికి ఉన్నప్పుడే కాదు, మరణించే సమయంలో కూడా ఇతరులకు మనం సేవ చేయగలిగితే గన ఈశ్వరుని అనుగ్రహం మనకు తప్పనిసరిగా ఉంటుందని విశ్వసించి ఈ కార్యక్రమానికి ఎవరైనా ముందుకు రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు చేయడానికి కారణం ఏంటంటే మా జననేత, మా అందరికీ చాలా ఇష్టపూర్వకమైనటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు, ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని ఆదర్శవంతమైనటువంటి నిర్ణయాన్ని చేయాలని చెప్పి ఈ నిర్ణయం చేస్తూ ఉన్నాం. Thank you, thank you for all.
అవయవదానానికి ఇక్కడ రిజిస్ట్రేషన్ జరుగుతుంది. మొదటి అప్లికేషన్ మన ఎమ్మెల్యే గారికి రిజిస్ట్రేషన్ కావడం చాలా విశేషం. ఆయనకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఆయనతో ఆయన స్ఫూర్తిని నింపుకొని నాలుగవ వార్డు కౌన్సిలర్ గారు వెంకటరెడ్డి గారు, అలాగే పోరెడ్డి నరసింహారెడ్డి గారు, నాగేంద్ర రెడ్డి గారు, ఇతర మన ముందుకు వచ్చి ఇంకా ఎవరైనా అవయవదానానికి ఇంట్రెస్ట్గా ఉంటే అవయవదానాన్ని ఇవ్వడంలో మీకు ఏమైనా సందేహాలు ఉన్నా కానీ ఇక్కడ దానికి సంబంధించిన ఆఫీసర్స్ ఉన్నారు, వాళ్ళు మీకు సందేహాలు నివృత్తి చేయగలుగుతారు.
ఓకేనా?
దయచేసి ఇంట్రెస్ట్ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు.
అయిపోతుంది చెప్పండి.
ఓకే.